నా పేరు సీతారామయ్య కొంగర. మనకి శాశ్వతమైనటువంటి భూమి ముఖ్యమా, చెట్టు ముఖ్యమా? రైతు మిత్రులకు నమస్కారం అండి. నా పేరు సీతారామయ్య కొంగర. ఒక రైతుగా నేను మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడటానికి మీ ముందుకు వస్తున్నాను. ముఖ్యంగా ఒక రైతు ఈ రోజున ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, ఎందుకు ఉన్నాడు, దీనికి కారణం ఏంటి అనే ముఖ్యమైన విషయాలు మీతో షేర్ చేసుకుందామని నేను రావటం జరిగిందండి. మొట్టమొదటి అంశం ఏంటంటే, రైతు ఇవాళ ఉన్న సిచ్యువేషన్ ఏంటి? ప్రతి రైతు, వ్యవసాయం చేసుకునే రైతు ఇవాళ ఏ స్థితిలో ఉన్నాడు, దానికి కారణం ఏంటి? గతంలో మనకి రైతు అనేవాడు ఎంతో ఉన్నత స్థానంలో ఉండి గౌరవింపబడేవాడు. ఇప్పుడు వ్యవసాయం దండగా అనే మాటని ఇంతకు ముందు గతంలో మిగతా వాళ్ళు అనేవాళ్ళు. వ్యవసాయం చేయనటువంటి వాళ్ళు వ్యవసాయం చేయటం దేనికి, వ్యవసాయం పనికిరానిది, వ్యవసాయం దండగా అనేవాళ్ళు. కానీ ఇప్పుడు వ్యవసాయం చేసే రైతే, సమాజానికి అన్నం పెట్టే రైతే వ్యవసాయం దండగా అని చెప్పేసి అని వ్యవసాయాన్ని మానేస్తున్నాడు అంటే మరి దానికి కారణం ఎవరు? ఇలాంటి సిచ్యువేషన్ రావటానికి, ఇలాంటి పరిస్థితుల్లోకి వ్యవసాయం అనే వ్యవస్థ దిగజారిపోవటానికి కారణం ఎవరు? మనం రైతులమా, లేక ప్రకృతినా, లేక ఇప్పుడున్న వ్యవస్థనా? ఎవరు అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం. ముఖ్యంగా రైతులు, పంటను పండించే రైతులు ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పేసి అని నేను ఆలోచించి మీరు ఆలోచించాలని నేను కోరుకుంటున్నానండి. మరి ఈ సువిశాలమైనటువంటి భారతదేశంలో మరి ఇంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి రైతు, మన దేశ ఆర్థిక వ్యవస్థకి మూలాధారమైనటువంటి వ్యవసాయం, మన జీడిపిని కూడా శాసించే స్థాయిలో ఉన్నటువంటి మన భారతదేశంలో మన వ్యవసాయదారుడు, ముఖ్యంగా ప్రజెంట్ వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యక్తి ఎలా ఉన్నాడు? మరి గతంలో చూస్తే రైతే రాజు అనేవాళ్ళు ఇప్పుడు కూడా అంటారు. మరి నిజంగా రైతు రాజుగా పిలువబడుతున్నాడా? రైతు రాజయ్యాడా? లేక రైతు వ్యవసాయం మానేసి సిటీకి వెళ్ళి వాచ్మెన్ అయ్యాడా? చూడండి, మరి ప్రతి ఒక్కళ్ళు ఇంతకుముందు గతంలో పెద్ద పెద్ద వ్యవసాయ కమతాలు నిర్వహించి వ్యవసాయం చేసి 10 ఎకరాల నుంచి 5 ఎకరాలకి, 5 ఎకరాల నుంచి 2 ఎకరాలకి, 2 ఎకరాల నుంచి అసలు వ్యవసాయం మానేసి ఆ యొక్క ఆ గ్రామం నుంచే పచ్చని పల్లెటూర్లు, పచ్చని పట్టుకొమ్మల్లాంటి పల్లెటూరుల్ని వదిలేసి ఇవాళ పట్టణాలకి వలస వెళ్తున్నారంటే కారణం ఏంటి? దానికి మనం అందరం, ప్రతి ఒక్కళ్ళం, నా మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలండి. ఎందుకంటే అన్నదాత అని పిలువబడేటటువంటి వ్యక్తి మరి ఇవాళ ఏంటి, ఎందుకు ఇలాంటి సిచ్యువేషను, మరి దాన్ని మనం పునరాలోచించాలని చెప్పేసి అని కోరుకుంటున్నానండి. మనం ఇంతకుముందు అన్నదాత, వ్యవసాయదారుడు, రైతన్న అని గొప్పగా పిలువబడేవాళ్ళం. మరి ఇప్పుడు మనం రైతు అనే మనిషి వస్తుంటే ప్రతి ఒక్కళ్ళు ఏముందలే అని చెప్పేసి అని చాలా, అంటే మన నుంచి వ్యవస్థ అంటే సమాజానికి అంటే సృష్టికి మూలాధారమైనటువంటి మనం తినే ఆహారాన్ని పిడికెడ మెతుకుల్ని అందించే రైతన్న ఇవాళ అందరి కంటికి చిన్న చూపుగా తయారయ్యాడండి. ఒక్కసారి ఆలోచించండి. రైతన్న అంటే పంట పండించి పట్టెడన్నం పెట్టే రైతు ఇలాంటి పరిస్థితి ఎందుకు? కారణం ఏంటి? నేనేమంటున్నానంటే మనల్ని మనమే, మన వ్యవస్థను మనమే తగ్గించుకుంటున్నాము అని నేను అనుకుంటున్నాను. కారణం ఏంటి అనేది నాకు తెలిసిన కొన్ని విషయాలు, నేను వ్యవసాయం చేస్తూ నేను తెలుసుకున్న కొన్ని విషయాలు ముఖ్యమైనటువంటివి నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అందులో భాగంగా మనకు మనం మొట్టమొదట వేసుకోవాల్సిన ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మనకి భావితరాల నుండి మనకి పట్టెడన్నం పెడుతున్నటువంటి భూమాత ముఖ్యమా, అంటే భూమి శాశ్వతమా, లేక సంవత్సరానికి 2 లేదా 3 పంటలు వేసేసి పీకేసి కాల్చి పక్కన పడేసేటటువంటి మొక్క శాశ్వతమా? మళ్ళీ మరొకసారి మిమ్మల్ని అడుగుతున్నాను, మనకి శాశ్వతమైనటువంటి భూమి ముఖ్యమా, చెట్టు ముఖ్యమా? భావితరాలకి, మనకు రాబోయే భావితరాలకి మనం ఏమి ఇవ్వబోతున్నాం? మనం సస్యశ్యామలమైనటువంటి భూమిని ఇవ్వబోతున్నామా? అనారోగ్యాలని వారసత్వంగా ఇవ్వబోతున్నామా? దీనికి కారణం ఏంటి? ఇలాగా ఈ వ్యవస్థని ఇలాగే ఉంచుకుంటూ మనం ముందుకు వెళితే మనము ఉండము, మన భావితరాలు కూడా అంతరించిపోయే స్థాయికి రాబోతుంది. నేను ఎందుకు ఇలాంటి మాటలు మీతో మాట్లాడుతున్నానంటే, మనకి తెలుసు మన భూమి గత 20 సంవత్సరాల క్రితం ఏ స్వరూపంలో ఉంది, ఎంత నాణ్యంగా ఉంది. ఇవాళ తన సారాన్ని కోల్పోయి, తన సహజత్వాన్ని కోల్పోయి ఇవాళ ఎంత దీనమైన స్థాయికి దిగజారిపోయి నా వల్ల కాదు అనే స్థాయికి వచ్చింది అని అంటే దానికి కారణం మనమే అని నేను అంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించండి. నేను మళ్ళీ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను, మనకి శాశ్వతమైనటువంటి భూమిని మనం ఏ విధంగా చూసుకుంటున్నాం? మనకి కన్న తల్లి లాంటి భూమిని మనం ఏ విధంగా రక్షించుకుంటున్నామా, భక్షించుకుంటున్నామా అనేది మిమ్మల్ని మరొకసారి అడుగుతున్నాను మిత్రులారా.
రైతు సోదరులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మనం ఐక్యంగా ఉండాలని కోరుకుంటే, రైతులందరూ బాగుండాలనుకుంటే మీరు ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.